మాజీ ప్రధాని, ఎన్నో భారతదేశానికి ఎన్నో సంస్థలు తీసుకొచ్చిన మన రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా ఈ రోజున మన చిన్నపేటకి మాజీ పార్లమెంట్ సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ రోజు మన భీమవరానికి పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారు. అలాగే విజయవాడ నుంచి ఇటు నరసాపురం వరకు కూడా డబల్ లైన్, ఇదివరకు ట్రైన్కి సింగిల్ లైనే ఉండేది, అలాంటి డబల్ లైన్ ఎన్నో మన నరసాపురం పార్లమెంట్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మన కనుమూరి బాపిరాజు గారు ఈ రోజున మన చిన్నపేట రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా అలా వచ్చారు. మన పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యరాజు గారు, అలా ఇక్కడ ఉన్న మన ఎంతో మంది అతిరథ మహారాజులు అందరూ కూడా వచ్చారు. మన చిన్నపేటలో ఉన్న అందరూ వచ్చి ఈ రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.